కాంగ్రెస్ అభ్యర్థిగా నేను వెంకట శేఖర్ రెడ్డిని అభ్యర్థిగా నిలబడ్డాను. ఇంతకుముందు కాంగ్రెస్ అభ్యర్థిగా 10వ వార్డు ప్రతి ఒక్క ఓటరు కూడా ఏంటంటే ఇంతకుముందు 10 సంవత్సరాల పీరియడ్లో వడ్డేపల్లి రవి వచ్చిండు, ఏమీ ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడు కరెంటు బిల్లు ఫ్రీ, సన్న బియ్యం ఇస్తున్నాం, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. దయచేసి మాకు రేషన్ కార్డులు ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తున్నాం. ఇక్కడ డ్రైనేజీ సమస్య కూడా బాగా చాలా ఉంది. ఊళ్ళో కూడా కొంచెం ఊరు వ్యక్తి కాదని కొంచెం డౌట్ పడుతున్నారు కాబట్టి కొంచెం మా సొంత ఊరు ఈ ఊరు అత్తగారు, మా బిడ్డ అత్తగారు అమ్మాయిని ఈ ఊరి అమ్మాయిని చేసుకున్నాను నేను. దయచేసి ఎప్పుడు ఎలవేళ నాకు అందుబాటులో ఉంటా, కంపల్సరీగా పనిచేస్తా, పనిచేసే వ్యక్తిని నేను. దయచేసి అందరూ ఆశించి నాకు నన్ను ఆశించాల్సి కాంగ్రెస్ పార్టీ ఓటు కోరుతున్నాను. రైతు బిడ్డని, ఇప్పుడు నాకు కార్లు లేవు, లేకపోతే సిటీలో ఉండేటువంటి కాదు, నేను పల్లెటూరు ఉండే వ్యక్తిని. ప్రతి వ్యక్తి కష్టమేందో నాకు తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటా నేను. రైతు బిడ్డని, వ్యవసాయం చేస్తాను నేను కూడా, అందరికీ అందుబాటులో ఉండి నేను పనిచేస్తాను. వాళ్ళ కష్ట సుఖాలతో సహా అన్ని పాల్పంచుకుంటా ప్రతి డోర్ టు డోర్ ప్రతి గెలిచినాక కూడా ప్రతి రోజు రోజు ఇల్లు ఇల్లు తిరిగి కూడా నేను ఆ అవకాశాలకు ఏం పని కావాలని కూడా తెలుసుకొని అందరికీ ఉపయోగపడే పనులు చేస్తాను. ఎప్పుడు ఆ సమస్య పరిష్కరించి ఎప్పుడు అందుబాటులో ఉంటాను. నేను కూడా డబ్బులు చూసుకొని వస్తారు కానీ వాళ్ళు పనిచేసే వ్యక్తులు కాదు.
ఇప్పుడు నా మీద ఉన్న.
ఇంతకుముందు పోయి వచ్చిన ఆయన కూడా ఒక్కసారి వచ్చిండు, గెలిచిండు, వెళ్ళిపోయిండు తప్ప మళ్ళీ ఇప్పుడు వచ్చే వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే తప్ప మీకు పనిచేసే వ్యక్తి కాదు. మనం పోతే గేటు కూడా తీసే వ్యక్తులు కాదు వాళ్ళు. దయచేసి మీరు వినండి, వాళ్ళకి తెలుసు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఇస్తారు, ఎందుకు వస్తారు అనేది కూడా మీరు ప్రజలు గమనించి.